హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. Bonalu, బోనం అంటే భోజనం అని అర్థం వస్తుంది. అయితే బోనాల పండుగ గ్రామ దేవతలు అలాగే గ్రామాల్లో ఉండే ప్రజలను రక్షించి, అలాగే రోగాల నుండి బారిన పడకుండా పాడి పంటలు సకాలంలో వర్షాలు వచ్చి పాడి పంటలు పండి సిరి సంపదలతో ఉండాలని దీవిస్తారు ఈ గ్రామ దేవతలు. అయితే పూర్వకాలం నుంచి ఇలా ఆచారం వస్తూ ఉంది. అయితే గ్రామ దేవతలు మరియు పోతరాజు జననం ఎలా జరిగింది అనేది చాలా మందికి, ఎలా పుట్టారు అనేది చాలా మందికి తెలియదు. అయితే ఈ పోతరాజు అలాగే గ్రామ దేవతలు ఎలా వచ్చారనేది ఒక పురాణ రహస్య గాథ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఒకసారి శివపార్వతులు వనవిహారం కోసము భూలోకానికి వస్తారు. అయితే కైలాసం నుండి భూలోకానికి వస్తారు. అలా వచ్చిన వారికి పార్వతీమాతకు బాగా దాహం వేస్తుంది. అయితే దాహం వేయడంతో అక్కడే ఉన్న ఒక సరస్సులో 7 దోసిళ్లతోని నీళ్ళనైతే తాగుతుంది. 7 దోసిళ్ల నీళ్లు తాగడంతో 7 మంది కన్యలు, చిన్న చిన్న పిల్లలు అయితే పార్వతి గర్భం నుండి జన్మిస్తారు. ఆ విధంగా ఆ 7 మంది జన్మించడంతో పార్వతీమాత శివుడితో ఇలా అంటుంది, వీరిని మనతో పాటే తీసుకొని వెళ్దాం, వీళ్ళు 7 దోషుల నీళ్లు తాగడంతో జన్మించారు నాకు, కాబట్టి వీళ్ళను కైలాసానికే తీసుకొని వెళ్దామని శివుడితో చెప్పడంతో పార్వతీమాత అప్పుడు శివుడు ఈ విధంగా అంటాడు, వాళ్ళు స్వతంత్ర దేవతలు, అలాగే గ్రామ దేవతలుగా పేరు పొంది గ్రామాలను రక్షిస్తూ, అలాగే రోగాల బారిన పడకుండా పాడి పంటలు సకాలంలో పండేటట్టు, సకాలంలో వర్షాలు వచ్చి వీరికి పూజలు అందుకుంటూ నీ అంశతోనే వీరు రకరకాల దేవతలుగా ఇలా గ్రామాల్లో వెలిసి గ్రామ దేవతలుగా పూజలు అందుకుంటూ ఉంటారు అనేసి అనడంతో అప్పుడు పార్వతీమాత ఈ విధంగా అంటుంది, వీరిని ఇక్కడే వదిలేసి వెళ్తాం, కానీ వీరికి ఎవరు తోడు ఉంటారు అనడంతో అప్పుడు పరమశివుడు ఏం చేస్తాడంటే తన ఘనత నుండి ఒక శక్తివంతమైన వ్యక్తిని సృష్టిస్తాడు. అతని పేరే పోతురాజు అని పేరు పెడతాడు. అయితే ఇతను ఇప్పుడు ఈ 7 మందికి కాపలాగా తమ్ముడిగా ఉంటాడు, పోతరాజుగా కాపలాగా ఉంటాడు అనేసి ఆ విధంగా సృష్టిస్తాడు. అలా సృష్టించిన వారే పోతరాజు. అలా గ్రామ దేవతలు 7 మంది పార్వతీ అంశ, పోతరాజు కూడా శివుడి ఘనత నుండి ఉద్భవించిన వ్యక్తిగా పోతరాజ స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. అయితే ఈ విధంగా పోతరాజు గ్రామ దేవతలైన 7 మంది కాలక్రమేణా పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డక్కాలమ్మ, చిత్తారమ్మ, పెద్దమ్మ తల్లి, మైసమ్మ ఇలా 101 గ్రామ దేవతలుగా వెలిసారు. అయితే ఈ 101 గ్రామ దేవతలకు పోతరాజు తమ్ముడుగా ఉండి రక్షిస్తూ, అయితే మనం గుళ్ళల్లో చూస్తుంటాం, బోనాలను మనం తీసుకొని వెళ్లి పూజలు అమ్మవారికి సమర్పించినప్పుడు అక్కడ పోతరాజు వేషంలో పోతరాజులు కూడా వస్తూ ఉంటారు. అయితే ఈ పోతరాజే ఆ గ్రామ దేవతల యొక్క తమ్ముడుగా చెప్తుంటారు. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఓం శ్రీమాత్రే నమః.